ఇంకా మా పిల్లలు అయితే హాస్టల్ నుంచి వచ్చేసిర్రు. వాళ్ళ హాస్టల్ నుంచి వచ్చిర్రంటే చాలు వాళ్ళ బట్టలు బ్యాగులు బ్యాగులు మోసుకొని వస్తారు కదా. ఇంకా ప్యాంటు షర్ట్స్ అవైతే ఉతికేస్తాను. చూడండి, రగ్గులు కూడా హాస్టల్ నుంచి తీసుకొస్తారు కదా, అవి ఎంత మురికిగా ఉంటాయి హాస్టల్లో ఉండే పిల్లలు అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తున్నాను. ఫస్ట్ నార్మల్ బట్టలు వేసేసిన తర్వాత అవి అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే చద్దర్లు రగ్గులు అయితే వేస్తాను. చూడండి, హాస్టల్ పిల్లల జీవితాలు ఎట్లుంటాయంటే పాపం కదా, మనం ఇంట్లో ఉతకడానికి చాలా ఇబ్బంది పడతాము. మరి వాళ్ళు హాస్టల్లో ఉంటారు, చదువుతో పాటు అన్ని పనులు వాళ్ళే చేసుకోవాలి. ఇక ముందుగా అయితే వాషింగ్ మిషన్లో డైలీ యూజ్ బట్టలు అయితే ప్యాంట్లు షర్ట్లు అన్నీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసిన తర్వాత డెటాల్లో వేసేసి మంచిగా ఎండలో అయితే ఆరేసిన తర్వాత వాళ్ళు వాడుకునే కింద పరుచుకునే చెద్దర్లు రగ్గులు కూడా అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన. నానబెట్టిన తర్వాత చూడండి ఎంత మురికుందో కదా. ఇట్లా మురికిగా బట్టలు పిల్లలకు ఉతుక్కోవడం రాదు కాబట్టి వాళ్ళకి చాలా హాస్టళ్లలో అయితే ఎలర్జీలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత ఇవి కూడా డెటాల్లో నానేసి మంచిగా పిండి అయితే వీటిని కూడా అక్కడ ఆరేసిన అనమాట. ఇంకా మళ్ళీ ఇంకా చెద్దర్లు అయితే వేసేసిన. ఇంకా మేమైతే నెలకొక్కసారి పిల్లల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అయితే మారుస్తాము. ఇంత మార్చినాక కూడా పిల్లల బట్టలు అయితే ఇంత మురికి ఎందుకు అవుతాయో అసలు అర్థం కాదనమాట. ఇక హాస్టళ్లలో ఉండే ముఖ్యమైన ప్రాబ్లం అయితే గజ్జి ఎలర్జీ. ఇట్లా డస్ట్ వల్లనే ఇట్లా మురికి అవ్వడం వల్లనే వస్తదేమో. మీ పిల్లలు కూడా జాగ్రత్త, మంత్లీ మంత్లీ వెళ్ళి రగ్గులు అయితే మార్చండి.